గాయ్స్, ఏంటండి ఈ పేల బాధ? స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలకి కూడా ఈ బాధ తప్పదు. పిల్లలకే కాదండి, ఇంట్లో ఉన్న మన అమ్మలకి కూడా ఈ బాధ తప్పట్లేదు. ఏంటబ్బా ఇట్లా బుర్ర గోక్కుంటున్నాము ఇద్దరం అని అనుకుంటున్నాము. పేలండి పేలు బుర్ర తినేస్తున్నాయి. పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు చదువు ఎంత వస్తుందో తెలియదు కానీ పేలు మాత్రం బాగా ఎక్కేస్తున్నాయి. వాళ్ళతో పాటు పక్కనే ఉన్న మనకి కూడా ఫుల్గా ఎక్కేస్తున్నాయి. అందుకనే ఒక మంచి lice shampoo reviewతో మీ ముందుకు వచ్చేసానండి. దీని పేరు Mediker. ఇది ఎక్కడైనా ఏ ఫార్మాక్యూటికల్ షాప్లోనైనా ఇది అవైలబుల్గా ఉంటుంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, జెంట్స్, లేడీస్, చిన్నపిల్లలు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఎలా యూజ్ చేయాలో అయితే ఫస్ట్ అయితే మీకు చెప్పేస్తాను. సో ఫస్ట్ అయితే హెయిర్ని మనం వెట్ చేసుకోవాలి, తడి చేసుకోవాలన్నమాట. సో మీకు చూపించడానికి ఇట్లా బయట చేస్తున్నాను, లేదంటే మీరు వాష్రూమ్లోనైనా హ్యాపీగా చేసుకోండి. ముందు హెయిర్ని బాగా తడి చేసేసుకొని దాని తర్వాత షాంపూని అయితే తీసుకోండి, ఓకేనా. ఇది సేమ్ మనం రెగ్యులర్ యూజ్ చేసే షాంపూ లానే ఉంటుంది, ఆ జెల్ బేస్డ్ లానే ఉంటుంది అనమాట. సో అది మంచిగా థిక్ లేదర్లో జుట్టు అంతటికి కూడాను అప్లై చేసేసుకోండి. లోపల లోపల కూడా అప్లై చేసేసుకోండి. మనం షాంపూ రాసుకుంటే ఎట్లా నురుగొస్తుందో దీనికి కూడా సేమ్ అట్లనే నురుగొస్తుంది అనమాట. సో అట్లా థిక్ లేదర్లోనే రావాలన్నమాట. ఇది ఫుల్గా అప్లై చేసేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు అట్లనే వదిలేసి వదిలేసేయాలి. సో దీనివల్ల ఏం చేస్తుందంటే ఆ షా ఈ షాంపూ వల్ల ఆ పేలుకి మత్తు ఎక్కుతుంది. సో that మనం షాంపూ ఒక ఐదు నిమిషాల తర్వాత వాష్ చేసేసుకుంటాం కదా, వాష్ చేసేసుకొని ఆ తడి హెయిర్ ఏదైతే ఉంటుందో దాంతో ఫుల్గా దువ్వేసేయాలన్నమాట. అప్పుడే మనకి పేలన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇది ఎట్లా వాడాలి ఏంటి అని ఇన్స్ట్రక్షన్స్ ఆ బాటిల్ వెనకాలే మనకి మంచిగా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పినట్లుగానే మంచిగా ఈ Mediker షాంపూని అప్లై చేసుకుని ఒక నాలుగు నిమిషాల పాటు అట్లా వదిలేసుకొని దాని తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత షాంపూ నార్మల్ వాటర్తోనే క్లీన్ చేసుకోవాలి తప్ప మళ్ళీ షాంపూ లాంటివి ఏవి పెట్టకండి, ఓకేనా.
కూర్చో ఇప్పుడు.
ఒక మంచి వైట్ క్లాత్ వేసుకుంటే ఏంటంటే మనకి ఎన్ని పేలు వచ్చాయి ఏంటి అనేది అయితే మనకు అర్థమవుతుంది, నొక్కుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఒక తెల్ల వైట్ క్లాత్ వేసుకొని ఇప్పుడైతే దూతున్నాను. సో అసలు ఫస్ట్ అటెంప్ట్గా మీకు చాలా వరకు వచ్చేస్తాయి అన్నమాట. అసలు నేనైతే షాక్. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి Mediker, ఒక్కసారి ట్రై చేయండి. సో ఫస్ట్ అటెంప్ట్కే చాలా బాగా వచ్చేస్తుంది. ఇది ఒక డే వీక్లీ అంటే ఎవ్రీ సండే అలా పెట్టుకొని యూజ్ చేయండి అన్నమాట. అంటే ఒక మంత్కి ఫోర్ సండేస్ ఉంటాయి కాబట్టి ఫోర్ సండేస్ అట్లా పెట్టండి, అసలు చాలా పేలు వచ్చేస్తాయి అన్నమాట. పాపతో పాటు నేను కూడా అప్లై చేసుకున్నాను. ఇవి పాపకు వచ్చిన పేలు అసలు చాలా బాగానే వచ్చాయి. ఇప్పుడు నేను కూడా అలానే అప్లై చేసేసుకొని ఒక నేనైతే ఒక పది నిమిషాలు ఉంచేసుకున్నానండి, ఏదో పని పనిలో పడిపోయి, బట్ ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. సో నాకైతే అసలు ఎన్ని వచ్చాయంటే పిల్లల కన్నా పాప కన్నా నాకే ఎక్కువ వచ్చాయన్నమాట. అసలు చాలా మీరు అంటే వాష్ చేసుకున్న విత్ ఇన్ థర్టీ మినిట్స్ లోపలికి మనం జుట్టు అనేది ఆ వెట్ హెయిర్తోనే దువ్వేసుకోవాలన్నమాట. డ్రై అయిపోయినాక దువ్వుతానంటే ఆ పేలు అప్పటికే మత్తు వదిలేస్తాయి కాబట్టి అవి మళ్ళీ తిరిగేస్తాయి, మీకు దొరకవు. సో అందుకని ఆ మత్తులో ఉన్నప్పుడే మనం అవి దువ్వేసుకుంటే ఏంటంటే పేలన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇలా ఎవ్రీ సండే యూస్ చేయండి ఒక వన్ మంత్, కంపల్సరీగా పేలు ఈళ్ళు అన్నీ కూడా పోతాయి, ట్రస్ట్ మీ. సో ఫస్ట్ అటెంప్ట్కి ఎన్ని పేలు వచ్చాయో మీకే చూపిస్తాను ఇప్పుడు, చూడండి ఒకసారి. అసలు చాలా వచ్చినాయి అన్నమాట. సో బెస్ట్ అండి ఇదైతే Mediker. సో ఇది ఎవ్రీ సండే మీరు కన్సిస్టెన్సీగా వాడండి కంపల్సరీగా. వన్ మంత్ వన్ మంత్లో అయితే కంపల్సరీగా మీ హెయిర్ అనేది పేర్లతో ఏమీ లేకుండా క్లియర్ అయితే అవుతుంది. సో మీకైతే ఇది యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే కనుక ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, ఓకేనా?
Bye guys.